Welcome to R S R news.
Rahul Gandhi నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్.
నమస్కారం అండి. దెందులూరు నియోజకవర్గం యొక్క కాంగ్రెస్ పార్టీ అభిమానులు యావన్ మంది నాయకులకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడో తారీఖు పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ఏలూరు మీటింగ్కి రా వస్తూ ఉన్నారు కనుక దెందులూరు నియోజకవర్గం యావన్ మంది కాంగ్రెస్ అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, షర్మిలారెడ్డి గారి అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా షర్మిలారెడ్డి గారి మీటింగ్కి వచ్చి వారికి ఏ రకమైన సమస్య ఉన్నా ఈ రోజున సమస్యల పరిష్కారానికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య పరిష్కారానికి షర్మిలారెడ్డి గారిని ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఆమె కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఏ రకమైన సమస్య ఉన్నా ఆ సమస్యని పాలకులకు తెలియపరిచి ఆ సమస్య యొక్క పరిష్కారానికి అనేకమైనటువంటి కృషులు చేస్తూ ఉన్నారు. అలాగే అందులో భాగంగానే మొన్న Visakhapatnam steel plant employers steel plant యొక్క విధి విధానాల మీద ఆమె ధర్నా చేయటం, స్టీల్ ప్లాంట్ ఒకటే కాకుండా అనేకమైనటువంటి సమస్యల మీద ఆంధ్రప్రదేశ్లో ఆమె సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతూ ఉన్నారు కనుక యావన్ మంది ఈ విషయాన్ని గమనించి మన దేశ సమస్యలు, ఆంధ్ర రాష్ట్ర సమస్యలు, పార్టీ యొక్క సమస్యలు ఏమున్నా సరే మన మేడం గారికి తెలియపరిచి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మేము కూడా శ్రీ షర్మిలారెడ్డి గారి ప్రోగ్రాం అనేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాం. మా జిల్లా ప్రెసిడెంట్ గారైనటువంటి రాజనాల రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో వైఎస్ షర్మిలారెడ్డి గారి పర్యటన జయప్రదం కావాలని చెప్పనని కోరుకుంటూ యావన్ మంది దెందులూరు నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా నమస్కరించి మరీ చెప్తా ఉన్నాం, శ్రీ షర్మిలారెడ్డి గారి టూర్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.